బాలికల విద్యను ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలని ప్రభుత్వ డిగ్రీ కాలేజీ వైస్ ప్రిన్సిపల్ పార్వతి పేర్కొన్నారు. నంద్యాల ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కార్యక్రమానికి డాక్టర్ దివ్య ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు. క్రమశిక్షణతో చదువుకోవడం ద్వారా ఉజ్వల భవిష్యత్తు చేకూరుతుందన్నారు. అనంతరం బాలికలకు వివిధ పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. అదేవిధంగా వైస్ ప్రిన్సిపల్ పార్వతి మాట్లాడుతూ మహిళ అన్ని రంగాలలో ముందుంటారని, తల్లిదండ్రులు ఆడబిడ్డ పుట్టిందని తక్కువ చూపు చూడకుండా మగవారితో సమానంగా పెంచాలని, మహిళ అనుకుంటే సాధించాలని ఏది లేదని, అన్ని రంగాలలో మహిళలు ముందున్నారని, తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించాలని, అదేవిధంగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మహిళా విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో డిగ్రీ కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
16 అనేది మీరు మీ మొబైల్ నుంచి ఆ నెంబర్కి కాల్ చేసి మీ ప్రాబ్లం చెప్పారు అంటే డైరెక్ట్ సైకియాట్రిస్ట్ మీకు కౌన్సిలింగ్ చేస్తారన్నమాట.
ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నేడు జాతీయ బాలికా దినోత్సవాన్ని పురస్కరించుకొని దివ్యా మేడం గారు బాలికలను ఉద్దేశించి ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఆడపిల్లలకి విద్య అనేది ఎంత అవసరము, వాళ్ళు తమ కాళ్ళ మీద తాము నిలబడాలంటే విద్యతో పాటు వాళ్ళకు కావాల్సినటువంటి వైద్య సదుపాయాలు, ఆరోగ్య సంబంధితటువంటి మంచి విషయాలను వాళ్ళు తెలుసుకొని తద్వారా విద్య మరియు ఆరోగ్యము పెంపొందించుకుంటే భావితరాలలో మనము ఆడపిల్లల్ని ఇవ్వగలుగుతాము అనే ఒక ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ కార్యక్రమానికి బాలికలు విశేషంగా స్పందించి హాజరయ్యారు. అని దివ్య మేడం గారు కూడా ఆరోగ్యపరమైన, ఎస్పెషల్లీ మెన్స్ట్రువల్ టైంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు మరియు హైజీన్ గురించి చాలా చక్కగా వివరించారు. ఆడపిల్లలు కూడా చదువుకొని సమాజంలో అత్యున్నతమైనటువంటి స్థాయికి చేరుకుంటున్న ఈ తరుణంలో ఆరోగ్యం పట్ల కూడా సదైన అవగాహన కలిగి ఉండాలని మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము.
నేను డాక్టర్ దివ్య. ఈరోజు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో గర్ల్ చైల్డ్ డే గురించి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమంలో ముఖ్యంగా విద్యార్థినులకు గర్ల్ చైల్డ్ డే అనేది ఎందుకు, దాని ఆవశ్యకత గురించి చెప్పడం జరిగింది. మెయిన్గా ఏంటి అంటే ఈ ఏజ్ గ్రూప్లో వచ్చే హెల్త్ ఇష్యూస్ అంటే మెయిన్గా anaemia, menstrual hygiene plus personal hygiene గురించి చెప్పడం జరిగింది. అలాగే మెంటల్ హెల్త్ గురించి, స్ట్రెస్ అది ఎక్కువగా స్టడీస్లో ఉన్నప్పుడు ఏ విధంగా దాన్ని అధిగమించాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఈ కార్యక్రమంలో బాలికలు ముఖ్యంగా వాళ్ళ ఏదన్నా డౌట్స్ ఉంటే కూడా వాళ్ళు క్లారిఫై చేసుకోమని కూడా చేసుకున్నారు కూడా.